నిన్న మన సన్ రైజర్స్ సంబంధించిన బ్యాటర్స్ అందరూ కూడా రాజస్థాన్ టీంకి సంబంధించిన బౌలర్స్ అందరినీ ఉతికి ఆరేయడం జరిగింది. సో మనలో లాస్ట్ ఇయర్ ఎక్కడితో అయితే ఆఫ్ చేయడం జరిగిందో తిరిగి అక్కడితోనే మొదలుపెట్టాం. మేము ఏమాత్రం మారలేదు, మేము అలాగే ఉన్నాం. మా టార్గెట్ మ్యాచ్ గెలవడం కాదు, మా టార్గెట్ ఈసారి 300 అని చెప్పి బ్యాటర్స్ అందరూ చెలరేగిపోయి ఆడడం జరుగుతుంది. సో రీసెంట్గా మన ప్యాట్ కమిన్స్ వచ్చి ఒక ఇండికేషన్ కూడా ఇవ్వడం జరిగింది, 300 ఖచ్చితంగా చేస్తామని చెప్పి. సో ఖచ్చితంగా ఇంకా మొదటి మ్యాచ్లోనే 286 రన్లను చేయడం జరిగిందంటే ఖచ్చితంగా ఇంకా చాలా మ్యాచ్లు ఉన్నాయి. ఏదో ఒక మ్యాచ్లో ఖచ్చితంగా ఈసారి 300 కొట్టే టీం అయితే సన్ రైజర్స్ హైదరాబాదే ఉండబోతుంది. మ్యాచ్ సందర్భంగా ఎవరైతే రాజస్థాన్కి సంబంధించిన బౌలర్ ఉన్నారో జోఫ్రా ఆర్చర్ ఒక చెత్త రికార్డును అయితే మూటగట్టుకోవడం జరిగింది. మనోడు 4 ఓవర్లు వేసి 0 వికెట్స్, ఒక డాట్ బాల్ వేసి 76 రన్లను అయితే ఇవ్వడం జరిగింది. ఒక చెత్త రికార్డును అయితే జోఫ్రా అయితే తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. మనం సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటింగ్ గురించి మాట్లాడుకుంటే ఇషాన్ కిషన్ గురించి తర్వాత మాట్లాడదాం. ముందు Abhishek Sharma, Travis Head, Nitish Kumar Reddy, Klaasen అని ఇలా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇవ్వడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ స్కోర్ని అయితే వాళ్ళు పెంచుకుంటూ వెళ్ళిపోవడం జరిగింది. సో ప్రతి ఒక్కరు నిన్న మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వడం జరిగింది ఆరెంజ్ ఆర్మీ తరపున. అలాగే ఇషాన్ కిషన్, నాకు తెలిసి ఇషాన్ కిషన్ బ్యాటింగ్ చూసిన తర్వాత ఏదైతే ఇషాన్ కిషన్ని వదులుకోవడం జరిగిందో ముంబై ఇండియన్స్ టీం ఖచ్చితంగా ముక్కు మీద వేలేసుకుని ఉంటుంది, ఇలాంటి బ్యాట్స్మెన్ మనం వదులుకోవడం జరిగిందని చెప్పి. సో ఈసారి ఎవరెవరైతే వాళ్ళు ఆక్షన్కి వదిలేయడం జరిగిందో వాళ్ళ ప్లేయర్స్ని, అలాగే మొన్న ఆర్సీబీకి ఇంకా కేకేఆర్కి జరిగిన మ్యాచ్లో కూడా సాల్ట్ కేకేఆర్ వదిలేయడం జరిగింది. అదే సాల్ట్ని ఆర్సీబీ తీసుకోవడం జరిగింది. సో ఆర్సీబీ టీం గెలవడానికి మూల కారణమైంది సాల్టే. సో ఈరోజు సన్ రైజర్స్ హైదరాబాద్ 286 రన్లు చేసిందంటే ఇషాన్ కిషన్ 45 బాల్లో సెంచరీని పూర్తి చేసుకోవడం జరిగింది. సెంచరీ పూర్తయిన తర్వాత ఒక ఎమోషనల్ సెలబ్రేషన్ అయితే ఇషాన్ కిషన్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే బీసీసీఐ కాంట్రాక్ట్ డ్రాప్ చేసిన తర్వాత ఇషాన్ కిషన్ ఇండియా టీంలో ఆడడం జరగలేదు. ఇషాన్ కిషన్ తనను తాను డొమెస్టిక్ క్రికెట్ ద్వారా, ఐపీఎల్ ద్వారా తిరిగి ప్రూవ్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇలా అలాంటి ఇషాన్ కిషన్, చోటా బుల్డోజర్ ఇషాన్ కిషన్ మరి సన్ రైజర్స్ హైదరాబాద్ టీము తోడైతే బ్యాటింగ్ ఏ విధంగా భీకరంగా ఇంకా ఉండబోతుంది, రానున్న రోజుల్లో ఇంకా ఎలాంటి స్కోర్ చేయబోతున్నాం అనేది మొదటి మ్యాచ్లోనే చూపించడం జరిగింది. సో అలాంటి బ్యాటింగ్ అయితే ఇషాన్ కిషన్ అయితే చేయడం జరిగింది. 45 బాల్లో సెంచరీని అయితే పూర్తి చేసుకోవడం జరిగింది. సో ఓవరాల్గా 20 ఓవర్లలో హైదరాబాద్ 286 రన్లు అయితే చేయడం జరిగింది. తర్వాత బ్యాటింగ్కి దిగిన రాజస్థాన్ రాయల్స్ కూడా మంచి టఫ్ ఫైట్ని అయితే ఇవ్వడం జరిగింది. సంజు శాంసన్, జురేల్, శుభం, అలాగే హిట్మైర్ వీళ్ళందరూ కలిసి మంచి స్కోర్ని అయితే చేయడం జరిగింది. కానీ 20 ఓవర్లో 242 రన్లు మాత్రమే వీళ్ళు చేరుకోవడం జరిగింది. సో 44 రన్ల తేడాతోనైతే సన్ రైజర్స్ హైదరాబాద్ టీం అయితే గెలవడం జరిగింది. సో నిజంగా మొదటి మ్యాచ్లోనే అంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది. నిజంగా నేను హైదరాబాద్లో ఎవరైతే మ్యాచ్ చూడడం జరిగిందో ఫ్యాన్స్ అందరికీ నేను పండగే. సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే ఒక మెడల్ని తీసుకురావడం జరిగింది, SRH medal అని చెప్పి. ఏంటంటే సన్ రైజర్స్ హైదరాబాద్లో ఎవరైతే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరుగుతుందో వాళ్ళకైతే ఆ మెడల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఆబ్వియస్లీ నేను బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది, మనందరికీ తెలుసు ఇషాన్ కిషన్. ఇషాన్ కిషన్ ఆ మెడల్ని చూపిస్తూ సోషల్ మీడియాలో తన ఫోటోని అయితే షేర్ చేయడం జరిగింది. కిషన్కి మెడల్ ఇచ్చిన తర్వాత డ్రెస్సింగ్ రూమ్లో SRH team అయితే ఒక పాట పాడుతూ అయితే వాళ్ళ విన్ ఏదైతే ఉందో నిన్న గెలవడం జరిగిందో దానికి సంబంధించి సెలబ్రేషన్ అయితే వాళ్ళు చేసుకోవడం జరిగింది. కిషన్ నిజంగా చాలా అదృష్టవంతుడు SRH టీంలోకి రావడం. అలాగే తెలుగు ఫ్యాన్స్ ఒక్కసారి అభిమానించడం మొదలు పెడితే ఏ విధంగా ఉంటుందో ఇషాన్ కిషన్కి రానున్న రోజుల్లో ఇంకా అర్థమవుతుంది. ఒక షాకింగ్ స్టేట్మెంట్ అయితే బయటపెట్టడం జరిగింది. ఏంటంటే ఇషాన్ కిషన్ని హైదరాబాద్ టీం అనేది ఆక్షన్లో తీసుకున్న తర్వాత ఇషాన్ కిషన్ స్ట్రైట్గా వెళ్ళి అభిషేక్ శర్మని అడగడం జరిగిందంట, మీరు నన్ను నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది, ఎందుకు నన్ను ఆక్షన్లో కొనుక్కోవడం జరుగుతుంది, అంటే ప్రతి బాల్ని నేను హిట్ చేయాలా అని అడిగితే అభిషేక్ శర్మ అబ్సల్యూట్లీ నువ్వు ఈ బాల్ని కూడా బౌండరీకి పంపాలి అని చెప్పి అభిషేక్ శర్మ అయితే చెప్పడం జరిగిందంట. సో నిజంగా ఇది చాలా అద్భుతమైన విషయం. అందుకే నిన్న ఇషాన్ కిషన్ తనంటే ఏంటో చూపించడం జరిగింది. ఈ మధ్య తన విషయంలో కొద్దిగా కాంట్రవర్సీ అయితే రావడం జరిగింది. సో కాంట్రవర్సీ అయినా ప్రతి ఒక్కరికైతే ఇషాన్ కిషన్ అంటే ఏంటో నిన్న చూపించడం అయితే జరిగింది. ఇషాన్ కిషన్ బ్యాటింగ్ గురించి మాట్లాడుతూ ప్యాట్ కమిన్స్కి అయితే క్రెడిట్స్ ఇవ్వడం జరిగింది. ప్యాట్ కమిన్స్ ఎలాంటి కెప్టెన్ అంటే తన టీంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ బ్యాటింగ్ స్టైల్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే ఆడండి, మీరు సెంచరీ చేస్తారా హాఫ్ సెంచరీ చేస్తారా డక్అవుట్ అవుతారా సంబంధం లేదు, కానీ మీ బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ ఏ విధంగా వేయాలనుకుంటే ఆ విధంగా ఇవ్వండి అని చెప్పి ఒక ఫ్రీడమ్ అయితే ప్యాట్ కమిన్స్ ఇవ్వడం జరిగిందని ఇషాన్ కిషన్ అయితే ప్యాట్ కమిన్స్ అయితే క్రెడిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఆరెంజ్ ఆర్మీ రానున్న రోజుల్లో మొదటి మ్యాచ్లో 286 రన్లు కొట్టింది కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా అదిరిపోయే రికార్డ్స్ అయితే సెట్ చేయబోతుంది. వాళ్ళ టార్గెట్ ఒకటే, అప్కి బాల్ 300 అని చెప్పి ఇండికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మరి ఈ జట్టును చూసి ప్రత్యర్థి జట్లు వీళ్ళని కట్టడి చేయాలంటే ఏ విధమైన ప్లాన్ చేసుకొని వస్తుందో మనం చూడాలి. మరి అలాగే నిన్న ఏదైతే సిఎస్కేకి ముంబైకి మ్యాచ్ జరిగిందో ఆ మ్యాచ్కి అయితే సద్గురు గారు అయితే సిఎస్కేకి సపోర్ట్ చేయడానికి అయితే అటెండ్ కావడం అయితే జరిగింది. ఫైనల్ మనము మన డేవిడ్ వార్నర్, డేవిడ్ బాయ్ గురించి మాట్లాడుకుందాం. సో డేవిడ్ వార్నర్ అయితే ఒక సినిమా అయితే చేయడం జరుగుతుంది, మనం తెలుసు రాబిన్ హుడ్, నితిన్ గారు తీస్తున్న సినిమా అది. సో ఆ సినిమాకి సంబంధించిన ఈవెంట్లో నేను డేవిడ్ వార్నర్ అయితే మాట్లాడడం జరిగింది. నాకు సినిమాలో అవకాశం ఇచ్చినందుకు అందరికీ thanks అని చెప్పి, అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న ఎవరైతే నన్ను 15 సంవత్సరాలుగా ఇండియన్స్ అయితే సపోర్ట్ చేయడం జరుగుతుందో వాళ్ళందరికీ ధన్యవాదాలు అని చెప్పి, సో సినిమా అయితే చాలా బాగుంటుంది అని చెప్పి డేవిడ్ వార్నర్ అయితే చెప్పడం జరిగింది. నేను సిఎస్కే చేజింగ్ మ్యాచ్లో లాస్ట్కి అయితే ఎంఎస్ ధోని అయితే రావడం జరిగింది. సో ఎంఎస్ ధోని రావాలని చెప్పి ఫ్యాన్స్ అందరూ కోరుకోవడం జరుగుతుంది. సో ఎంఎస్ ధోని గ్రౌండ్లోకి రా విధంగానే ఏ విధంగా ఆడియన్స్ అయితే వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరచడం జరిగిందో మనందరికీ తెలుసు. సో దాని గురించి రచిన్ రవీంద్ర మాట్లాడుతూ, సో ధోని వచ్చినప్పుడు ఫ్యాన్స్ చాలా క్రేజీగా ఉన్నారని చెప్పి, నిజంగా ధోని క్రేజ్ చూస్తుంటే మతిపోతుందని చెప్పి, సో ఫైనల్గా ధోని ఫినిష్ చేస్తాడనుకున్న మ్యాచ్ని, కానీ రచిన్ రవీంద్ర అయితే మ్యాచ్ని అయితే ఫినిష్ చేయడం జరిగింది. సో నిన్న సిఎస్కేకి ఇంకా ముంబైకి జరిగిన మ్యాచ్లో అయితే సిఎస్కే అయితే విన్ కావడం జరిగింది, ముంబై ఇండియన్స్ ఓడిపోవడం జరిగింది. సో ముంబై ఇండియన్స్ ఇప్పుడని కాదు, దాదాపు 2013 నుంచి 2025 వరకు, అంటే ఈ సంవత్సరం వరకు ఎప్పుడు కూడా మొదటి మ్యాచ్లో ముంబై ఇండియన్స్ అనేది గెలవలేదు. సో ముంబై ఇండియన్స్ లైన్గా ఒక 5-6 మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరుగుతుంది, తర్వాత నుంచి తిరిగి పికప్ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ ఇయర్ కూడా అలాంటి పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరుగుతుందా లేదా అనేది ఒకసారి చూడాలి. ఆర్సీబీకి కేకేఆర్కి ఏదైతే మ్యాచ్ జరిగిందో దాదాపు 10 కోట్ల 75 లక్షల రూపాయలు పెట్టి తీసుకున్న భువనేశ్వర్ కుమార్ని అయితే ఆర్సీబీ టీం అయితే ఆడించడం జరగలేదు. సో దీనిపైన చాలామంది చర్చించుకోవడం జరిగింది, ఏమైంది ఏమైంది అని చెప్పి. సో టాస్ పడ్డ తర్వాత దీనికి సంబంధించి ట్విట్టర్లో ఆర్సీబీకి సంబంధించిన ఫ్రాంచైజీ అయితే చెప్పడం జరిగింది. ఏంటంటే కొన్ని ఇంకా భువనేశ్వర్ కుమార్కి మైనర్ ఇంజురీస్ ఉన్నాయంట. సో దాని కారణంగా అయితే భువనేశ్వర్ అయితే మొదటి మ్యాచ్ ఆడడం జరగలేదు, రానున్న మ్యాచ్ల్లో అతను ఆడే అవకాశం ఉందని చెప్పి ఫ్రాంచైజీ అయితే చెప్పడం జరిగింది. నిన్న ముంబైకి ఇంకా సిఎస్కేకి ఏదైతే మ్యాచ్ జరగడం జరిగిందో చిదంబరం స్టేడియంలో, సో సిఎస్కే అయితే విజయం సాధించడం జరిగింది. కానీ చాలా సింపుల్గా గెలవాల్సిన మ్యాచ్ని లాస్ట్ వరకు తీసుకెళ్లాలంటే ఒక అబ్బాయి ఒక అబ్బాయి కారణం, అతనే విఘ్నేష్ పుతూర్. ఒక ఆటో డ్రైవర్కి సంబంధించిన కొడుకు కేరళ టీంలో స్థానం దక్కించుకోలేకపోయాడు. కానీ భారత కెప్టెన్ ఆడుతున్న ఒక టీంలో స్థానం తగ్గించుకోవడం జరిగింది, వన్డే కెప్టెన్. అలాగే T20 captain ఆడుతున్న టీంలో సూర్యకుమార్ యాదవ్ ఆడుతున్న టీంలో అయితే స్థానం తగ్గించుకోవడం జరిగింది. అలాగే టెస్ట్ కెప్టెన్ ఆడుతున్న టీంలో బుమ్రా ఆడుతున్న టీంలో అయితే స్థానం తగ్గించుకోవడం జరిగింది. ఆటో డ్రైవర్కి సంబంధించిన ఒక అబ్బాయిని ముంబై టీం చూడడం జరిగింది, అతన్ని గమనించడం జరిగింది, అతను తీసుకోవడం జరిగింది, అతనికి ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ అవకాశాన్ని మొదటి మ్యాచ్లోనే అతను సద్వినియోగం చేసుకోవడం జరిగింది. మొదటి ఓవర్లోనే అప్పటి వరకు భీకరంగా బ్యాటింగ్ చేస్తున్న రుతురాజ్ గైక్వాడ్ని అవుట్ చేయడం జరిగింది. సెకండ్ ఓవర్లో శివం దూబేని అవుట్ చేయడం జరిగింది. అలాగే మూడో ఓవర్ వేసి దీపక్ హుడాన్ అయితే అవుట్ చేయడం జరిగింది. విఘ్నేష్ పుత్తూర్ అయితే 3 ఓవర్లు వేసి 3 వికెట్లు అయితే చేయడం జరిగింది. అందుకే చాలా సింపుల్గా గెలవాల్సిన మ్యాచ్ని లాస్ట్ వరకు ఎండ్ వరకు అయితే విఘ్నేష్ పుత్తూర్ బౌలింగ్ అయితే తీసుకెళ్లడం జరిగింది. అందుకే మ్యాచ్ అయిపోయిన తర్వాత విఘ్నేష్ పుత్తూర్ని మహేంద్ర సింగ్ ధోని గారు కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది, చాలా బాగా బౌలింగ్ చేస్తున్నామని చెప్పి. అలాగే ముంబై టీంలో ఇంకో మన తెలుగుకు సంబంధించిన అబ్బాయి సత్యనారాయణ అనే అబ్బాయి కూడా ఒక బౌలింగ్ ఒక ఓవర్ అయితే వేయడం జరిగింది. సో ఆ ఓవర్ అంతా ఆకట్టుకోలేకపోయినా సో రానున్న రోజుల్లో సత్యనారాయణ కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వాలని చెప్పి, మన తెలుగువాడు కాబట్టి మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. సో అలాగే సిఎస్కే టీం తరపు నుంచి కూడా ఇద్దరైతే డెబ్యూ చేయడం జరిగింది. నూర్ అహ్మద్ 18 రన్లు ఇచ్చి 4 వికెట్లు తీసుకోవడం జరిగింది. అలాగే ఖలీల్ అహ్మద్ 29 రన్స్ ఇచ్చి 3 వికెట్లు తీసుకోవడం జరిగింది. సో కొత్త టాలెంట్ అనేది ఐపీఎల్ నుంచి చాలా మంది అయితే రావడం జరుగుతుంది. సో యంగ్స్టర్స్ అందరూ ఇలాంటి పర్ఫార్మెన్స్ ఇస్తే రానున్న రోజుల్లో ఇండియా తరపు నుంచి మంచి అవకాశం కూడా అందరికీ దొరికే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇంతమంది ప్లేయర్స్ ఐపీఎల్ నుంచి బయటపడితే ఎవరిని సెలెక్ట్ చేయాలో కూడా సెలెక్టర్స్కి కొద్దిగా కష్టం అవుతుంది. ఫైనల్లీ ఈరోజు ఏదైతే మ్యాచ్ జరగబోతుందో ఢిల్లీ క్యాపిటల్స్కి ఇంకా లక్నో సూపర్ జెయింట్స్కి, ఈ రెండు టీముల్లో ఏ టీం గెలిచే అవకాశం ఉందని మీరే కొంత కామెంట్ చేయండి. అలాగే స్పోర్ట్స్ సంబంధించిన డైలీ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. జై హింద్, జై భారత్, నమస్తే.